హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే, చూస్తున్నారు కదా, ఒరిస్సా స్పెషల్ ఆలుదమ్. ఇది ఒక్కసారి కనుక ఇలా తిన్నారు అంటే మళ్ళీ మళ్ళీ ఇలానే తినాలనిపిస్తుంది. ఇది రోటీ, రైసు, బిర్యానీ, నాన్ దేనితో అయినా టేస్ట్ అయితే సూపర్లా ఉంటుంది. ఒక్కసారి కనుక ఇలా చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. చూడండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. ఓకే, ఇది ఎలా చేయాలంటే ప్రాసెస్లోకి అయితే ఇంకా వెళ్ళిపోదాం. దానికోసం అయితే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం ఉండదు. అయితే చూడండి, చిన్న పొటాటోస్ ఎంత చిన్నగా ఉన్నాయి చూసారా, బుజ్జి బుజ్జిగా. దీనికి మంచి టేస్ట్ని ఇచ్చేది ఈ పొటాటోస్ అనమాట. చూస్తున్నారా ఎంత బాగుందో. ఈ ఈ ఆలుగడ్డలు అయితే చక్కగా చూస్తున్నారా, చిన్న చిన్నవి ఇవి. ఇవి ఈ సైజులోనే ఒరిస్సాలో స్పెషల్ అనమాట ఇది. ఆ ఒరిస్సా స్పెషల్ కర్రీ కూడా ఒరిస్సా స్పెషలే. అయితే దానికి ఇగోండి ఈ కప్పుతో ఆనియన్స్ తీసుకున్నాను. అయితే పెద్ద ఆనియన్స్ రెండే మాత్రం తీసుకున్నాను. ఒక చిన్న ఆనియన్ టమాటో కలిపి పేస్ట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్లు. ఫస్ట్ అయితే ఇగోండి ఇలాగా ఒక కుక్కర్ అయితే పెట్టుకున్నాను. అయితే కుక్కర్లో అని కాదు, ఏ గిన్నెలో అయినా మీరు వండుకోవచ్చు. నేను కుక్కర్ పెట్టడానికి కారణం ఏంటంటే ఈజీగా అయిపోతుంది కదా. ఎలాగ దుంపలు అయితే ఇందులోనే ఉడకబెట్టాను, అదే మరి ఎందుకు అందులోనే వేసేయచ్చు అని ఇది పెట్టాను. ఇప్పుడైతే ఫస్ట్ ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్స్ అంతా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇందులో ఫస్ట్ మనం వేయాల్సిన బిర్యానీ ఆకులు ఒక రెండు వేసుకుని తర్వాత ఆనియన్స్ అయితే వేసేద్దాం. ఇది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఎప్పుడు చెప్పే టిప్పే, ఆనియన్స్ దారం ఫ్రై అయిపోవాలంటే టేస్ట్కి తగ్గ సాల్ట్ అనేది ఫస్ట్ యాడ్ చేసేద్దాం. దారం ఫ్రై అయిపోతుంది. ఇలా కాస్త మూత పెట్టుకొని ఉంచుకుందాం ఒక టూ మినిట్స్. ఇప్పుడు ఇంకా మూత తీసి చూద్దాం. ఆనియన్స్ కాస్త ఫ్రై అయింది కదా, ఈ స్టేజ్లో ఉండగా కాస్త పసుపు అయితే వేసుకుందాం. ఇప్పుడు ఇంకా పొటాటోస్ అన్నిటిని వేసేద్దాం. చిన్న చిన్న బుజ్జి బుజ్జి పొటాటోస్ చూస్తేనే ఎంత బాగుంది కదా. మళ్ళీ మూత పెట్టి కాసేపు అలా మగ్గనిద్దాం. అయితే లో ఫ్లేమ్లో పెట్టి మగ్గాలి. ఈ పొటాటోస్ ఆల్రెడీ మనం బాయిల్ చేసుకున్నవి, అది నేను చూపించాను కానీ స్కిప్ అయిపోయింది ఆ క్లిప్ అయితే. సో పొటాటోస్ అయితే ఫస్ట్ బాగా బాయిల్ చేసుకుంటే వాటి తాలూకా స్కిన్ మొత్తం పీల్ చేసి ఇగోండి ఇలా ఎంత బాగా ఫ్రై అయితే అంత టేస్ట్ ఉంటుందన్నమాట ఇది. ఇప్పుడైతే ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేద్దాం.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక మనం చేసుకున్న టమాటో ఆనియన్ పేస్ట్ కూడా వేసేసి, రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసేసి అన్నీ కలిపి ఒకసారి మూత పెట్టి ఉంచుకుందాం. అలాగా కాస్త ఫ్లేవర్స్ అన్నీ పొటాటోస్ బాగా పట్టాలన్నమాట. పడితేనే టేస్ట్ అనేది సూపర్ వస్తుంది. ఇది ఇలా మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గింది అంటే అప్పుడు చూద్దాం. మళ్ళీ మళ్ళీ ఒకసారి మూత అయితే తీసి చూద్దాం. చూడండి, ఆయిల్ ఆయిల్, గ్రేవీ గ్రేవీ, దేనికది సపరేట్గా, పొటాటో పొటాటో దేనికి సపరేట్ సపరేట్గా అయితే తేలిపోయింది. చూస్తున్నారు కదా. ఇందులో కాస్త అంటే కాస్త ఎక్కువ వేయకుండా వాటర్ అయితే వేసుకుందాం. ఎందుకంటే అన్ని ఫ్లేవర్స్ పొటాటో బాగా పడుతుంది అనమాట కాస్త వాటర్ వేయడం వల్ల. ఇది నేనైతే రైస్లోకి అయితే తినడానికని చేస్తున్నాను. సో అందుకని చెప్పేసి గ్రేవీ లేకుండా పూర్తిగా దగ్గరగా అయిపోయేటట్టు చేద్దామని అంతే. వేడి వేడి అన్నంలో తింటే సూపర్ ఉంటుంది. పప్పు అన్నంతో అయితే ఇంకా టేస్ట్ సూపర్ అనమాట ఇది. మళ్ళీ కాస్త మగ్గనిద్దాం. కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఈ స్టేజ్లో కాస్త అంటే కాస్త మసాలా పొడి అయితే వేసుకుందాం. ఈ కాస్త మసాలా వేయడం వల్ల టేస్ట్ అనేది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. ఇంకా చూడండి, చూస్తుంటేనే కర్రీ నోరు ఊరిపోయేటట్టు ఉన్నది కదా. ఇప్పుడు ఇంకా ఇందులో ఫైనల్గా వేయాల్సింది ఒక్కటే, ఏమిటి అంటే కాస్తంత పచ్చి కరివేపాకు తుంచుకుని వేసుకున్నారంటే దాని ఫ్లేవర్స్ అనేది ఇంకా బాగా పట్టి టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. అయిపోయింది, ఇది కర్రీ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసేసుకుంటే వేడి వేడి అన్నంతో టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Watch our channel Keerthi creatives.